ఎప్పుడైతే నువ్వు నింపబడతావో, దేవుని ఆత్మతో ఎప్పుడైతే నువ్వు నింపబడతావో, నువ్వు ప్రతి దానికి శ్రమకైనా తట్టుకుంటావు, కష్టముకైనా నువ్వు తట్టుకుంటావు, అవమానముకైనా నువ్వు తట్టుకుంటావు. ఎందుకంటే మనలో ఉన్నవాడు లోకములో ఉన్నవాడు కంటే గొప్పవాడు, నజరేయుడైన యేసుక్రీస్తు. పరిశుద్ధాత్ముడు దేవుని ఆత్మతోనే ఎప్పుడైతే నువ్వు నింపబడతావో, మంచి పోరాటం పోరాడుతున్నాను. పరిశుద్ధాత్ముడు ఆయన మనకి బోధిస్తాడు. ఈరోజు మన జీవితంలోని ఎంతోమంది దారి తప్పిపోతున్నారు. మొదట్లోని ఆత్మానుసారంగా నడుచుకున్నారు. మొదట్లోని సంఘములోకి మంచి విశ్వాసముతో ఉన్నారు. మొదట్లోని మంచి ప్రార్థన పరులుగా ఉన్నారు. మొదట్లోని ఎంతో దేవుని ప్రేమ కలిగి ఉన్నారు. మొదట్లోని ఎంతోమంది అనేకుల్ని క్రీస్తు వైపు మళ్ళించారు. కొన్ని దినాలు అయిన తర్వాత పరిశుద్ధాత్ముడు మాట్లాడుతున్నాడు ఈరోజు. కొన్ని దినాలైన తర్వాత విశ్వాస పోరాటంలోని అంచులంచులుగా దిగజారిపోయారు. కారణం ఏంటంటే, మొదట్లోన ఆత్మానుసారంగా నడుచుకున్న వారు ఇప్పుడు శరీరానుసారంగా నడుచుకుంటున్నారు. కారణం ఏంటంటే, ప్రార్థన అనేది ఉపవాస ప్రార్థన, వారానికి ఒక రోజు, ఒక దినము దేవుడి కొరకు కేటాయించాల. ఉపవాసం పగులంతా మీరు పని చేసుకోండి, నేను చెప్తున్నాను. ఎందుకంటే ఈ చెడ్డ దినాల్లో మనము బ్రతుకుతున్నాం. చెడ్డ కాలం ఇది. ఎటు చూసిన భయంకరము. పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ఎటు చూసిన కల్పనా కథలు, హితబోధలు, దురద చెవుల కొరకు ఆలు మటుకు ఆలు పోగ చేసుకుంటున్నారు. సత్యము అసత్యము ఎప్పుడు తెలుస్తుంది అంటే, పరిశుద్ధాత్మ దేవుడు నీలోకి వచ్చినప్పుడు సర్వసత్యములోకి నడిపిస్తాడు. ఎవరైనా బో పాస్టర్ గారు కానీ దైవ సేవకులు ప్రార్థన బోధించినప్పుడు ఇది ఏ బోధ అనేది గ్రహింపు జ్ఞానాన్ని దేవుడు జాగ్రత్తగా మనము పరీక్షించాలా. ఏ బోధలు బట్టి ఆ బోధలు వెళ్ళకూడదు. దేవుని ఆత్మ కలిగిన వారు ఒక ప్రత్యక్షత కలిగి ఉంటారు వాళ్ళు. ఈరోజు మన జీవితాల్లో ఆ ప్రత్యక్షత.